Telangana లో తొలి విడత పంచాయతీ ఎన్నికలకు ఇవాల్టితో నామినేషన్స్ ముగియనున్నాయి. నిన్నటి వరకు సర్పంచ్ స్థానాలకు 8,198 నామినేషన్లు దాఖలు కాగా 11,502 వార్డు మెంబర్ నామినేషన్లు పడ్డాయి. ఇవాళ చివరి రోజు కావడంతో భారీగా నామినేషన్లు దాఖలయ్యే అవకాశం ఉంది. 30న నామినేషన్ల పరిశీలన, డిసెంబర్ 3 వరకు విడ్రాకు అవకాశం ఉంటుంది. అదే రోజు పోటీలో ఉన్న అభ్యర్థుల వివరాలను ప్రకటిస్తారు. డిసెంబర్ 11న ఉదయం 7 నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పోలింగ్ ఉంటుంది. అదే రోజు మధ్యాహ్నం ఓట్లు లెక్కించి వార్డు సభ్యులు సర్పంచ్ ఫలితాలు వెల్లడిస్తారు. తొలి దశలో 4,236 గ్రామ పంచాయతీలు, 37,000కు పైగా వార్డుల్లో పోలింగ్ జరగనుంది. ఇటు ఏకగ్రీవానికి ఆఫర్స్ వెల్లువెత్తుతున్నాయి. ఏకగ్రీవ పంచాయతీలకు తమ నియోజకవర్గ అభివృద్ధి నిధుల్లోంచి 10 లక్షల నుంచి 15 లక్షల దాకా ఇస్తామని ప్రజాప్రతినిధులు కూడా ప్రకటిస్తున్నారు. దీంతో గ్రామ పంచాయతీల్లో ఏకగ్రీవాలు ఊపందుకున్నాయి. ఈ క్రమంలోనే సీఎం రేవంత్ రెడ్డి సొంత గ్రామం కొండారెడ్డిపల్లి సర్పంచ్ ఎన్నిక ఏకగ్రీవమైంది. ఎస్సీకి రిజర్వ్ అయిన కొండారెడ్డిపల్లి సర్పంచ్ పదవి కోసం 15 మంది పోటీ పడ్డారు. ఈ క్రమంలో గ్రామ పెద్దలంతా కలిసి సర్పంచ్ ఎన్నికను ఏకగ్రీవం చేశారు. ఎన్నిక ఏకగ్రీవమైనప్పటికీ సర్పంచ్ పేరును అధికారికంగా ప్రకటించలేదు. సర్పంచ్ పదవిని ఆశిస్తున్న 15 మందిలోంచి ఒకరి పేరును సీల్డ్ కవర్లో ప్రకటించనున్నారు.